నా బండి నంబర్ ప్లేట్ వెళ్ళిపోయింది గాయ్స్. అందుకే మేము చిత్తూరు రీచ్ అయ్యేలోపు మా బద్దుగాడికి చెప్పేసి కొత్త నంబర్ ప్లేట్ చేయించాను. ఓ రాయల్ స్టిక్కర్స్ అన్న నంబర్ ప్లేట్ రెడీ చేసిండు.
క్లాంప్ మీరు తీసుకురావాలి. స్పేర్ పార్ట్స్ అంగడిలో దొరుకుతుంది. ఈ సర్కిల్ లెఫ్ట్లో కార్నర్లో బొండలు అంతా ఇస్తారు.
మా బావ రెండు నట్లు వేసుకురావడానికి తీసుకుపోయిండు. అది పరిస్థితి. నా నంబర్ ప్లేట్ ఎక్కడ పడిందో తెలీదు. ఎవరికైనా దొరికితే ఫైవ్ వన్ ఎయిట్ త్రీ zero టూకి పోస్ట్ బాక్స్లో వేసేయండి, ఒక ఆరు వందలు మిగులుతాయి. ఇప్పటి వరకు ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ వచ్చాం మార్నింగ్ నుంచి, ఇంకా లంచ్ చేయలేదు. మా బద్దుగాడు ఇప్పుడే ఫ్రెష్ అడిషన్. ఏ బద్దు హాయ్ చెప్పు.
హాయ్ హాయ్.
చెప్పన్నా ఎట్లుంది ఈరోజు ఎక్స్పీరియన్స్?
చింతపండు చారు.
చింతపండు చారైందా? ఎందుకన్నా మంచిగానే ఉంది కదా రోడ్డు అన్నీ.
రోడ్డు మంచిగానే ఉంది అయ్యా, క్లైమేట్ చంపుతుంది.
లైట్గా వర్షం పడుతుంది ఇక్కడ కూడా. ప్రజెంట్ బేకరీ ఉంది కానీ తినలేని పొజిషను. ఏదైనా బయటికి వెళ్ళి తింటాం తర్వాత. నడుచుకుంటూ వెళ్ళి నా కోసం రెండు నట్లు తెచ్చినాడు. చెప్పు వా, ఎట్లుంది ఈరోజు నీ ఎక్స్పీరియన్స్?
ఏం మీరు ఒకటే ఎక్స్పీరియన్స్ బాగుంది కానీ లేదు తీసుకొచ్చినారు కానీ ఏం తినిపించట్లేదు గాయ్స్.
ఏం తినిపించట్లేదా? ఇప్పుడు తినిపిస్తారులే బావ వాళ్ళు.
ఏది మందేనా ఈరోజు మెన్యూ?
మంది అయితే గంట గంట పడుతుంది బావా రెడీ అయ్యేలోపు.
వద్దులే బా.
ఆ గంట అంటే నాలుగున్నర అవుతుంది.
ఆరు అవుతుంది ఇక బయలుదేరాలి.
అమ్మ దానికి ఛార్జింగ్ కార్డు పెట్టుకోవాలి మామ.
సైడ్.
అవుతుంది. అయిపోయింది.
మరి పోయి
క్లీన్ చేసుకోవాలి రే నీ హెల్మెట్.
ఇది క్లీన్ చేసిన
అంత అంతా జావిదే చూడు చేసింది అది అంతా.
నేను కాదన్నా, నా పేరు చెప్తున్నారు కానీ వీళ్ళంతా నా పేరు నేను చేయను అది.
అది గైస్ మన నంబర్ ప్లేట్ అయితే రెడీ అయింది.
నేనేం చేయలేదన్నా అది. ఏ ఏ అవసరం క్లీన్ చేద్దాం.
చూడ ఒకసారి ఫిట్టింగ్.
వస్తుందా హరి బ్రో? రాదు కదా, కింద పడేద్దామా?
చలే ఎంత అది బదు? Hotel Aziz Chittoor opposite near by Kalyan jewellers. వీడెవడు అడుక్కు తినేవాడు కాదు, మావాడే.
ఒకటి నాకు నాకు ఒకటి
లగేజ్ అంతా వేసేసాము, రెండు బండ్లకి కట్టేసాము. నా బండికి నంబర్ ప్లేట్ కూడా వచ్చేసింది. ఎంత తీసుకున్నాడు రా? ఎంత తీసుకున్నాడు నెంబర్ ప్లేట్? ఫోర్ ఫిఫ్టీ అంట. మా బద్దుగాడు అరేంజ్ చేసిండు మేము వచ్చేటప్పటికి. చికెన్ బిర్యానీ తిన్నాము, మంచిగా ఉంది. చికెన్ సిక్స్టీ ఫైవ్ స్టార్టర్ ఇచ్చిండు, అది కూడా మంచిగా ఉంది. మర్చిపోయా, ఈరోజు క్రిస్మస్, అందరికి హ్యాపీ క్రిస్మస్. ఏమన్నా నెక్స్ట్ స్టాప్ ఎక్కడ బా? నీది ఎక్కడ బా? పానా?
పాన్ పాన్ తీసుకుంటా వాడి
ఓకే బా,
వాడని చెప్తా.
చలో బద్దు, हमारा लंबा सफर चालू करते हैं, शुरू करते हैं.
शुरू करते.